చెప్పేదా?
అందరు నెట్ చేస్తావేమరా?
ప్రతి సంవత్సరం లాగానే పోలేరమ్మ ఊర్లో జరిగే ఉత్సవం సందర్భంగా ఈరోజు పొద్దున 5:30 గంటల నుంచి యథావిధిగా సాంప్రదాయ ప్రకారం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు సద్ది నివేదన ఇప్పుడే అయింది. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. గ్రామ పొంగళ్ళు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
సౌండ్ పెట్టొద్దని చెప్పు.
అన్ని ఆచారాల ప్రకారం ఆచారాలను పాటిస్తూ పెద్దలందరి సూచనల మేరకు ఈ యొక్క తిరునాళ జరుగుతుంది.
చేయి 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 బస్.
అశేషంగా వచ్చే భక్త జనానికి కోరుకునేది ఏంటంటే సాయంకాలం అందరూ వచ్చి ముగ్గురు అమ్మల్ని దర్శనం చేసుకుని ఈ యొక్క పోలేరమ్మ ఉత్సవాన్ని దిగ్విజయం చేయాలని, అన్ని ముగ్గురు అమ్మల యొక్క అలంకారం వారు గ్రామంలో నైవేద్యాలు తీసుకుంటూ ప్రతి ఇల్లు ప్రతి గొందె తిరుగుతూ ఉంటే చూడ ముచ్చటగా ఉంటుంది. అది ప్రతి ఒక్క ఇక్కడ గ్రామంలో ఉండే ప్రజానికం కానీ భక్తులు కానీ వీళ్ళందరి సహకారంతో జరుగుతున్న కార్యక్రమం. దీనికి ఈ తిరునాళ్ళకి చాలామంది శాశ్వత దాతలు ఉన్నారు. ప్రతి ఒక్కరి పేర్లు నేను చెప్పే పరిస్థితి కాదు. ఈ ఉత్సవ కమిటీ రన్ చేస్తున్న ఈ కార్యక్రమంలో దాతలు మరి యొక్క పేదవాడు కూడా వారి వారి స్థాయికి మించి ఈ యొక్క ఉత్సవానికి ప్రోత్సాహం అందించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీన్ని సంవత్సరం సంవత్సరం ఇంకా మెరుగైన రీతిలో పెంచుకోవాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగనే పోలేరమ్మ దయ వల్ల మా చుట్టుపక్కల ప్రాంతంలో ముగ్గురమ్మల దయ వల్ల సస్యశ్యామలంగా సుభిక్షంగా ప్రతి ఒక్కరూ పిల్ల పాపలతో బాగా సంతోషంగా ఉన్నారని మేమందరం నమ్ముతున్నాం. అదే నమ్మకంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి కుల మతాలకు అతీతంగా అన్ని మతాల వారు దీంట్లో గ్రామ దేవత కాబట్టి ప్రతి అన్ని మతాల వారి యొక్క ప్రోత్సాహం, వారి యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. సహకరిస్తున్న ప్రతి ఒక్క భక్తుడికి, వచ్చిన దాతలకి, వచ్చిన ఈ ప్రతి నివేదన చేసిన ఆ తల్లులకి అందరికీ దండాలు పెట్టి. రైట్.